ఇస్కపల్లిలో రెండు వేలు మెజారిటీ రాకపోతే రాజకీయానికి గుడ్ బై, బీదా మస్తాన్ రావు ప్రతిజ్ఞ. కావలి నియోజకవర్గంలో మూడోసారి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించే క్రమంలో ఎమ్మెల్యే తన సొంత పంచాయతీ ఇస్కపల్లిలో రెండు వేల ఓట్ల మెజారిటీ తెచ్చే బాధ్యత తాను తీసుకుంటానని, లేని పక్షంలో ఇక రాజకీయాల్లో ఉండనంటూ ప్రకటించారు. మస్తాన్ రావు ప్రతిజ్ఞ తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి రవిచంద్ర రాజకీయ భవిష్యత్తుకు సవాల్గా మారింది. గత పంచాయతీ ఎన్నికల్లోనే ఇసుకపల్లిలో తెలుగుదేశం పోటీ చేయకపోవడం రవిచంద్రుని విమర్శలు పాలు చేసింది. ఇప్పటికే కావలి ఇన్ఛార్జ్ మార్పులో పలు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయనకు తాజాగా మస్తానయ్య సవాల్ ఓ గుదిబండగా మారింది. గత సంవత్సరం చంద్రబాబు కావలి సభలో మస్తానయ్యపై తీవ్రంగా విరుచుకుపడిన రవిచంద్రపై ఏడాదిగా మౌనంగా ఉన్న మస్తాన్రావు ఇప్పుడు రెండు వేల మెజారిటీ సవాల్ రాకపోతే రాజకీయానికి గుడ్ బై అస్త్రం విసరడంతో కొన్ని గంటల వ్యవధిలో రెండు వందల మీటర్ల పరిధిలో అన్నదమ్ముల సవాల్ ఆవిష్కృతమైంది. మెజారిటీ తెచ్చి మస్తానయ్య పంతం సాధిస్తారా, అడ్డుకట్టి జాతీయ ప్రధాన కార్యదర్శిగా రవిచంద్ర పట్టు నిలుపుకుని మస్తానయ్య రాజకీయ జీవితంకు గుడ్ బై చెప్తారా చూడాలి.